శ్రీ భద్రాచల రాములూరి కళ్యాణ వేడుకకు కోటిగోటి తలంబ్రాల కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. karimnagar పట్టణంలోని అంజనాద్రి కాలనీలో గల అంజనాద్రి క్షేత్రం ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో ఆలయ కమిటీ చైర్మన్ హనుమంతరావు ఆధ్వర్యంలో ఈ వేడుకలను నిర్వహించారు. రామభక్త మండలి ఆధ్వర్యంలో తలంబ్రాల ధాన్యాన్ని ఆలయానికి డప్పు చప్పుల మధ్య కోలాట నృత్యాలు చేస్తూ వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ ఆలయానికి చేరుకున్నారు. ఆలయ ప్రాంగణంలో శ్రీ సీతారామచంద్రుల చిత్రపటం ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున మహిళా భక్తులు అక్కడికి చేరుకుని కోటి గోటి తలంబ్రాల కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. కేవలం చేతులతో వడ్లను వలిచి వచ్చిన బియ్యాన్ని తలంబ్రాలుగా చేసి భద్రాచలంలోని రాములోరి కళ్యాణానికి పంపనున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రామభక్త మండలి సభ్యులు మరియు ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయ కమిటీ బాధ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు సంధ్య, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మేము సేవకులం, సేవా కోఆర్డినేటర్ని. మాకు భద్రాచలం నుంచి వడ్లు వచ్చాయన్నమాట. ఇది రామదాస్ భక్త మండలి నుంచి మాకు భద్రాచలం నుంచి వడ్లు వచ్చాయన్నమాట. ఇది చెల్పూర్ గ్రామం నుంచి వాళ్ళు ఎనిమిది ఎకరాల నుంచి పండిస్తారు. ఆ పండించిన వడ్లనే భద్రాచలంకి తీసుకెళ్ళి అక్కడ పూజ చేయించిన తర్వాత మా సేవకులకు మాత్రమే ఇస్తారన్నమాట. ఈ సేవకులంతా ప్రతి డిస్టిక్లలో ఈ వడ్ల పూజ చేసి మళ్ళీ మేము భద్రాచలంకి తలంబ్రాలు కలపడానికి తీసుకెళ్తాం. యొక్క కొటేషన్ ఏంటంటే కోటి కోటి తలంబ్రాలు. వన్ మంత్ నుంచి చేస్తున్నాం. జనవరి ట్వంటీ సెకండ్ నుంచి స్టార్ట్ అయింది. అయోధ్య రామ మందిరం ఎప్పుడైతే ఓపెన్ అయిందో అప్పటి నుంచి శ్రీరాముల వారు మాతోని ఈ సేవ చేయించుకుంటున్నారు. మేము ఫస్ట్ ఉప్పల్లో చేసామండి, తర్వాత వరంగల్లో చేసాము బసవరాజ్ సారయ్య గారి ఆధ్వర్యంలో. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ హనుమంతరావు గారి ఆధ్వర్యంలో చేస్తున్నాం. గుడి చైర్మన్, గుడి అంజనాద్రి క్షేత్రము ప్రసన్నాంజనేయ దేవాలయం karimnagar, హనుమంతరావు గారి చైర్మన్ ఆధ్వర్యంలో మేము ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాం.